మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ప్రజెంట్ ఎక్కడ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ప్రధానంగా వినిపించే ఒక వార్త ఏంటంటే జమిలీ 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 jamili elections నిర్వహిస్తే లాభమా నష్టమా? అసలు మరో మరొక్కసారి తెర మీదకి ఈ జమిలీ అంశం అనేది ఎందుకు వచ్చింది? ఈ టాపిక్ పై మనతో చర్చించడానికి ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, అసలు ఇప్పుడు ఈ జమిలీ ఈ ఈ యొక్క అంశం తెర మీదకి వచ్చింది, దీనివల్ల లాభమా నష్టమే ఏంటని కొంచెం దీని గురించి ఒకసారి చెప్పండి. అసలు
One nation one election దీనికోసం కసరత్తు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దీనికోసం కసరత్తు అయితే చేస్తుంది. సో ముఖ్యంగా ఇలా ఎలక్షన్ పెట్టడం వల్ల ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మీకు వివరిస్తాను. సో ఇలా జమిలీ ఎలక్షన్ పెట్టడం వల్ల అన్ని రాష్ట్రాలకి ఆ అసెంబ్లీ స్థానాలకు గాను పార్లమెంట్ స్థానాలకు గాను ఒకటేసారి ఎలక్షన్ పెట్టడం వల్ల కొంత ఆ ఖర్చు తగ్గుద్ది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. సో అది ఎంత సాధ్య సాధ్యాల వరకు అది ఎంతవరకు సాధ్యం అని చెప్పేసి రామ్నాథ్ కోవింద్ కమిటీ అయితే వేశారు. ఆ కమిటీలో ఇలా చేయడం వల్ల ఆ, వచ్చే నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అని కూడా కొంత కమిటీ వివరించడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే జమిలీ ఎలక్షన్లు ఇప్పుడు అప్పుడే కాదు, ఆ ప్రీవియస్ గా కూడా చాలా ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఏడులో జమిలీ ఎలక్షన్లు నిర్వహించారు. అదే విధంగా పంతొమ్మిది వందల యాభై రెండు, అదే విధంగా పంతొమ్మిది వందల యాభై ఏడు, అదే విధంగా పంతొమ్మిది వందల అరవై రెండులో కూడా ఈ జమిలీ ఎలక్షన్ నిర్వహించారు.
అరవై రెండు
దాని తర్వాత మళ్ళీ అవి కొంచెం సైడ్ ట్రాక్ పట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
సపరేట్ అయిపోయాయి.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరాల్లో జమిలీ ఎలక్షన్ ని నిర్వహించారు. సో జమిలీ ఎలక్షన్ నిర్వహించాలంటే మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు సంబంధించి అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఈ జమిలీ ఎలక్షన్ కి మద్దతు తెలపాలి. మద్దతు తెలిపితేనే jamili elections నిర్వహించే అవకాశం ఉంటుంది.
యోచన
సో ఇప్పుడు పక్క రాష్ట్రానికి వస్తే చంద్రబాబు గారు జమిలీ ఎలక్షన్ మద్దతు ఇచ్చారు, జగన్ గారు మద్దతు ఇవ్వలేదు. ఇప్పుడు ఇక్కడికి వస్తే మన kcr గారు జమిలీ ఎలక్షన్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారు కాదు అని చెప్పేశారు.
కాదు,
సో ఇట్లా వివిధ రాష్ట్రాల్లో జమిలీ elections నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పేసి వారి వారి ప్రభుత్వం నుంచి కూడా సూచనలు తీసుకుంటుంది అక్కడ ఉన్నటువంటి కమిటీ. ఏది ఏమైనప్పటికీ కూడా జమిలీ ఎలక్షన్ నిర్వహించాలంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి యాభై శాతం మద్దతు ఉంటేనే jamili elections అనేది నిర్వహించడానికి సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుంది.
సో ఈ jamili elections యాభై శాతం ఉండాలి. అదే విధంగా చూసుకున్నట్టయితే ఒక రాష్ట్రంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలో jamili elections జరిగాయి అనుకోండి. సో కొన్ని కారణాల చేత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని వేరే కొనుగోలు చేయడమో, లేకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టడమో, లేకపోతే మళ్ళీ ఎలక్షన్ రావాలి అని చెప్పేసి అలాంటిది ఏదైనా జరిగినప్పుడు మరి అప్పుడు ఎట్లా అనే క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రముఖమైన నాయకులు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు బై ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ రావాలనో, లేకపోతే గతంలో చూసుకున్నట్టయితే తమిళనాడులో జయలలిత గారు చనిపోయినప్పుడు ఆ పార్టీ రెండు భాగాలు విడిపోవడం, నాకంటే నాకు సీఎం పదవి అని చెప్పేసి కొంత చర్చలు జరిగినటువంటి అంశాన్ని మనం గమనిస్తే, సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి ఏం చేయాలి అని చెప్తే అక్కడ ఉన్నటువంటి రామ్నాథ్ కోవింద్ కమిటీ దీని మీద జమిలీ ఎలక్షన్ మీద ఒక కమిటీ అయితే చేశారు.
ఉప ఎన్నికలు. అవును అవును.
దానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రామ్నాథ్ కోవింద్ గారు ఏం సూచన చేశారంటే ఆ కమిటీ ప్రాతిపాదన ప్రాతిపదనలో సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాష్ట్రంలో పరిపాలన రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకో మూడు సంవత్సరాలు మిగిలి ఉంది అన్నప్పుడు ఈ ఇన్సిడెంట్ ఇలాంటి ఇందాక నేను చెప్పినటువంటి ఇన్సిడెంట్ చోటు చేసుకుంది అనుకోండి, ఈ మూడు సంవత్సరాలు ఎట్లా అని చెప్పేసి వస్తే అప్పుడు ఈ రెండు సంవత్సరాలకి మళ్ళీ ఎలక్షన్ పెట్టి ఈ మూడు సంవత్సరాల పదవి
కంప్లీట్ చేశాను.
కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అన్నిటితో పాటు జమిలీ ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయానికైతే ఆ నిర్ణయాన్ని అయితే రామ్నాథ్ కోవింద్ కోవింద్ కమిటీ అయితే చెప్పడం అయితే జరిగింది.
కానీ ఇలా చేస్తా నష్టమే కదండి, ఎక్కువ నష్టం వాటిల్తుంది కదా. అంటే జమిలీ అన్ని దేశం మొత్తం జమిలీ ఎన్నికలు పెడితే పోనీ ఖర్చు తగ్గుతుందని అంటున్నారు, కానీ ఇలా స్ప్లిట్ అయిపోయింది అనుకోండి మధ్యలో ఈ మూడేళ్ళ కంటే మళ్ళీ ఒక్కసారి ఖర్చే కదా.
అంటే అది ఖర్చే, బట్ దీన్ని మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక సూచన మాత్రమే చేశారు. అది నిర్ణయం అనేది అప్పుడు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కే కేంద్రానికి వి రామ్నాథ్ కోవింద్ కమిటీ అయితే ఇది ఒక సూచనలా చేశారు. ఇలా చేస్తారా లేదా అనేది జమిలీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఆ మొత్తం అరవై వేల కోట్ల వరకు ఈ ఎలక్షన్స్ అనేది ఖర్చు అయిపోయింది.
అరవై వేలు అదే.
సో ఇప్పుడు జమిలీ నిర్వహిస్తే ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో బ్యాలెట్ ప్రాతిపదికన ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి.
అవునవును
సో బ్యాలెట్ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి, కొన్ని చోట్ల ఈవీఎం ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. ఈవీఎంల మీద తప్పుడు ఆరోపణలు కూడా వస్తున్నాయి.
అవును
ఈవీఎంలు ఎవరు ఫిక్స్ చేశారని, దానివల్ల ఆ ఒక వర్గానికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయని ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి.
హ్యాక్ చేశారని.
మరి ఈ క్రమంలో జమిలీ ఎలక్షన్స్ నిర్వహిస్తే అందరికి వచ్చే డౌట్ ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ ఉన్న ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని చెప్పేసి అందరికి డౌట్ వస్తుంది.
అవును
సో ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది నాకు తెలిసి ఉండకపోవచ్చు.
అవును
సో అలా ఎలా ఉంటుంది ఈవీఎంల ట్యాంపరింగ్ ఉంటే మరి ఇక్కడ బీజేపీ రావాలి కదా అధికారంలోకి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, అది జరుగుతుందో జరగదో అనేది టెక్నికల్ టీం చెప్పాలి, మనం కాదు.
అవును ఎగ్జాంపుల్ చెప్తున్నా. అవును అదే.
సో ఏది ఏమైనప్పటికీ కూడా జమిలీ ఎలక్షన్ అనేది ప్రాంతీయ పార్టీలు కొన్ని విపరీతంగా వ్యతిరేకిస్తున్నాయి.
వ్యతిరేకిస్తున్నాయి.
ఇది అసలు జమిలీ ఎలక్షన్ అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతోంది. జమిలీ ఎలక్షన్ వల్ల నాకు తెలిసి లాభం అయితే ఎక్కువనే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాం, మనం అసెంబ్లీ ఎలక్షన్ ఒకసారి, పార్లమెంట్ ఒకసారి ఎలక్షన్స్ ఒకసారి మనం వెళ్ళలేము, స్థానిక సంస్థలే ఉంటాయి, ఎస్ ఉంటాయి.
మళ్ళీ ఇవి కాకుండా స్థానిక పంచాయతీ ఎన్నికలు, మళ్ళీ ఇవి కాకుండా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి.
సో ఈ వీటికైతే ప్లస్ పాయింట్ అవుతుంది.
అదే
ఎందుకంటే ప్రతి భారతీయ పౌరుడు తన ఓటు హక్కును వినియోగ వినియోగించుకోవాలని చెప్పి చాలా మంది చెప్తా ఉంటారు. ఎందుకు? మనం ఎన్నుకునే ప్రభుత్వాన్ని బట్టే కదా మనకు వచ్చే ఫలాలు కానివ్వండి, మనం అభివృద్ధి కానీ జరుగుతూ ఉంటుంది.
మనకి ఫలాలు వస్తాయి. అవును.
సో ఈ ఇలాంటి సూచన అయితే చేయబోతున్నారు అని చెప్పి తెలుస్తా ఉంది. నాకు తెలిసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ maximum ninety percent jamili elections ఉండే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి అయితే కొంత సమాచారం అయితే ఉంది.
ఇరవై సమాచారం.
మరి చూడాలి jamili elections ఉంటాయా ఉండవా, దీనికి మరి యాభై శాతం మద్దతు ఆ కుదిరిందా కుదరలేదా, మిగతా ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా వ్యతిరేకిస్తున్నాయి అనేది మనం చూడాల్సి ఉంది. జమిలీ elections వల్ల వన్ నేషన్ వన్ ఎలక్షన్ బాగానే ఉంటుంది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలో ఒకసారి ఎలక్షన్ జరిగేది, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఎలక్షన్ జరిగేది.
అవును.
అవి రెండు కౌంటింగ్ అయిన తర్వాతనే అప్పుడు సిఎల్పి సమావేశం, దాని తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరు అనేది డిసైడ్ అయ్యేది.
రిజల్ట్ మళ్ళీ ముఖ్యమంత్రి అభ్యర్థన
సో అప్పుడు అంటే అప్పుడు నియోజకవర్గాలు ఎక్కువ, ఆ ఇదంతా చూసుకున్నట్టయితే ఈవీఎంలు సరిపడకపోవడం ఇవన్నీ జరిగినటువంటి పరిస్థితి.
ఇవేమో సరిపోదు
అంతెందుకు ఎగ్జాంపుల్ ఇక్కడే. సో ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా అలాంటి పరిస్థితే ఉంది అని చెప్పేసి ఆ వార్త అయితే వినిపిస్తుంది.
వార్త అయితే వినిపిస్తుంది.
ఏది ఏమైనప్పటికీ కూడా జమిలీ వల్ల లాభమా నష్టమా అంటే నాకు తెలిసినంత వరకు నేను లాభమే అని చెప్తా ఉంటాను.
ఓకే, సో చూసారుగా మొత్తానికి ఈ jamili elections వల్ల మనకి లాభం నష్టం మీది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమనిపించింది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో అయితే తెలపండి.
అదేవిధంగా జమిలీ ఎలక్షన్ నిర్వహించడం అనేది కరెక్టా కాదా అని చెప్పేసి మీ మనసులో ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా జమిలీ ఎలక్షన్ నిర్వహించడం వల్ల లాభ నష్టాలు ఏంటో కూడా మాకు తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ సారీ మీ ఫీడ్బ్యాక్.
మరొక మీ ఫీడ్బ్యాక్. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను our channel with Mukesh. Thank you.